ప్రభుత్వ రంగ సంస్థల ప్రైవేటీకరణను కాపాడాలి. ఐసిడిఎస్ వ్యవస్థను కాపాడాలి. ఐసిడిఎస్ వ్యవస్థను ఇవ్వాలి. కనీస వేతనాలని ఇవ్వాలి. కనీస వేతనాలని ఇవ్వాలి. కనీస వేతనాలని. అంగన్వాడీల ఆయాల, అంగన్వాడీ ఆశా వర్కర్ల ప్రభుత్వ ఉద్యోగులు గుర్తించాలి. గుర్తించాలి. అంగన్వాడీ ఆశా వర్కర్ల ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించాలి. అంగన్వాడీ ఆశాల ప్రభుత్వ ఉద్యోగులుగా అమలు చేయాలి. కనీస వేతనాలను అమలు చేయాలి. కనీస వేతనాలను.
సమ్మెను నశించాలి. కార్మికుల పట్ల కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మొండి వైఖరి. నశించాలి. కార్మికుల పట్ల కేంద్ర ప్రభుత్వం మొండి వైఖరి. కాపాడాలి ప్రభుత్వ రంగ సంస్థలను. కాపాడాలి, కాపాడాలి ప్రభుత్వ రంగ సంస్థలను. గుర్తించాలి స్కీమ్ వర్కర్లందరినీ ప్రభుత్వ ఉద్యోగులుగా. గుర్తించాలి స్కీమ్ వర్కర్లందరినీ ప్రభుత్వ ఉద్యోగులుగా. జయప్రదం చేయండి ఈ రోజు జరుగుతున్న దేశవ్యాప్త సమ్మెను. జయప్రదం చేయండి ఈ రోజు జరుగుతున్న దేశవ్యాప్త సమ్మెను. వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత. వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత.
వ్యాప్తంగా 10 కార్మిక సంఘాలు మొత్తం కూడా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అనుసరిస్తున్న ప్రజా వ్యతిరేక విధానాలు, అట్లాగే ఉద్యోగ కార్మిక వ్యతిరేక విధానాలకు వ్యతిరేకంగా దేశవ్యాప్తంగా కూడా ఈ సంవత్సరంలోనే ఇది రెండోసారి ఈరోజు దేశవ్యాప్తంగా కూడా సమ్మె పిలుపునివ్వడం జరిగింది. ఈరోజు రెండోసారి అధికారంలోకి వచ్చినటువంటి బీజేపీ ప్రభుత్వం అనేక సంవత్సరాలుగా కార్మికులు పోరాడి సాధించుకున్న హక్కుల్ని ఈరోజు కాలరాసే కోసం ప్రయత్నం చేస్తూ ఉంది. తమ హక్కుల్ని కాలరాసే విధంగా ఈరోజు ముందుకెళ్తా ఉన్న ప్రభుత్వం కార్మికులకి హక్కులు లేకుండా పెట్టుబడిదారులకి అనుకూలమైన విధానాలు తీసుకొచ్చే దాంట్లో ఈరోజు ముందు బాగానే ఉంటా ఉంది. అదే సందర్భంలో ఈరోజు ప్రభుత్వ రంగ సంస్థలు ఉన్నటువంటి ఎల్ఐసి, అట్లాగే బ్యాంకు, ఇన్సూరెన్స్, రైల్వే తదితర సంస్థలన్నింటిని కూడా ఈరోజు ప్రైవేటీకరణ చేస్తూ ఉంది. అట్లాగే ఈరోజు ఏదైతే స్కీమ్ వర్కర్స్ ఉన్నారో వాళ్ళందరూ కూడా కనీస వేతనాలు ఇమ్మంటే ఈరోజు గౌరవ వేతనాల రూపంలో ఈరోజు వాళ్ళని దోపిడీకి గురి చేస్తా ఉన్నారు. అందుకోసం కష్టపడి పనిచేస్తున్న స్కీమ్ వర్కర్లు అందరూ కూడా ఎవరైతే ఈరోజు అంగన్వాడీ, ఆశ, మధ్యాహ్న భోజనం పథకం ఇట్లాంటి వాళ్ళు ఉన్నారో వీళ్ళందరూ కూడా ప్రభుత్వ ఉద్యోగులు గుర్తించాలి, వీళ్ళ కనీస వేతనాలు అమలు చేయాలనేది ఈరోజు దేశవ్యాప్తంగా కూడా నినాదం మోగుతూ ఉంది. అట్లాగే ఈరోజు వ్యవసాయ రంగానికి సంబంధించి కూడా కేంద్ర ప్రభుత్వం పార్లమెంట్లో 3 చట్టాలు తీసుకొచ్చింది. దీనివల్ల రైతాంగానికి కూడా నష్టం కలిగే ప్రమాదం ఉంది కాబట్టి అందుకోసం దేశవ్యాప్తంగా కూడా కార్మిక, కర్షక, సామాన్య ప్రజానీక యొక్క సమస్యల పరిష్కారం అనే ఉద్దేశంతో ఈరోజు దేశవ్యాప్తంగా కూడా ఈ సమ్మెకి పిలుపునివ్వడం జరిగింది. మరి మనం చూసాం, కరోనా 8 సంవత్సరాలుగా విలయతాండం చేస్తా ఉంటే కనీసం ఈ దేశంలో ఉన్నటువంటి సామాన్య ప్రజానీకాన్ని కానీ, కార్మికులు కానీ, కర్షకులు కానీ ఆదుకునే దానికోసం కేంద్ర ప్రభుత్వం ఎటువంటి సహాయ చర్యలు చేయకపోగా 20 లక్షల కోట్ల రూపాయలు కేటాయించని చెప్తా ఉంది. కానీ ఈ 20 లక్షల కోట్ల రూపాయలు ఏ ఒక్క పేద కుటుంబానికి కూడా 10 రూపాయలు వచ్చిన దాఖలాలు. ఈ డబ్బులన్నీ కూడా పెట్టుబడిదారులకి, కార్పొరేట్ కంపెనీలకి అప్పచెప్పారు తప్ప ఏ సామాన్య కార్మికులకి, కుటుంబాలకి ఎవరికి కూడా ఆర్థికంగా తోడ్పడిన ఘటన ఎక్కడా లేదు. అదేవిధంగా కోట్లాది మంది ఈరోజు వలస కార్మికులు అనేక ప్రాంతాలు ఇరుక్కుపోయి ఒకేసారి లాక్డౌన్ పెట్టడం వల్ల వాళ్ళ ప్రాంతాలకు వెళ్ళే సందర్భంలో వందల కిలోమీటర్లు నడిచి వెళ్ళిన ఘటనలు కూడా ఉన్నాయి. ఆ సందర్భంలో అనేక మంది వలస కార్మికులు కూడా మరణించిన సందర్భం ఉంది. అందుకోసం ఏదైతే ఈ రోజు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అనుసరిస్తున్న ప్రజా వ్యతిరేక విధానాలు, కార్మిక వ్యతిరేక విధానాలు, రైతాంగ వ్యతిరేక విధానాలు ఉన్నాయో వీటన్నిటిని ఎండగట్టే దానికోసం ఈ రోజు దేశవ్యాప్తంగా కూడా 14 కార్మిక సంఘాలు ఈ సమ్మెకు పిలిపించినాయి. దానిలో భాగంగానే ఈరోజు ముసునూరు మండలంలో కూడా వీళ్ళంతా అంగన్వాడీ, ఆశ, అట్లాగే మధ్యాహ్న భోజనం సంబంధించిన కార్మికులందరూ కూడా తమ నిరసన తెలియజేసి ఈరోజు ఈ ర్యాలీని జరపడం జరిగింది. కాబట్టి భవిష్యత్తులో అయినా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రజలకు అనుకూలమైన విధానాలు చేయకపోతే రేపు రాబోయే కాలంలో పెద్ద ఎత్తున కూడా ఈ కార్మిక వర్గాన్ని, రైతుల్ని అందరినీ కూడగట్టి ఈ ప్రభుత్వ విధానాలకు వ్యతిరేకంగా పెద్ద ఎత్తున ఆందోళన చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
Praja TV, ప్రజాపక్షం, ప్రజల కోసం. మీ సమస్యను ప్రజా టీవీకి తెలపండి. ఆ సమస్య పరిష్కారానికి ప్రజా టీవీ కృషి చేస్తుంది.